అందరికీ నమస్కారం. రేపు సంకటహర చతుర్థి వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవతలందరిలోనూ తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది, ప్రధానమైనది చతుర్థి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రెండు విధాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతము వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని, సంకటహర చతుర్థి అని, అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించటం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ పర్వదినాన గుమ్మం పైన ఈ నీటిని చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంటిలోకి ధనం వరదలాగా వస్తుంది. మీరు కుబేరులాగా మారిపోతారు. మన అందరి ఇళ్లలో గుమ్మం ఖచ్చితంగా ఉంటుంది. ఇంటిలో ఉండే అన్ని గదులలో గుమ్మం ఉన్నా లేకపోయినా సింహద్వారం దగ్గర గుమ్మం ఉంటుంది. గడప ఇంటికి శ్రీరామ రక్ష. గడప లేదా ప్రధాన గుమ్మాన్ని ఎప్పుడూ మనం శుభ్రంగా చూసుకోవాలి. మనం గుమ్మం దగ్గర చేసే ప్రార్థనల వల్లే మన ఇంటిలోకి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఆధారపడి ఉంటుంది. అందుకే గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలని శాస్త్రం చెప్తుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇలవేల్పును కొలకు కొలుసుకోవటం, రెండవది రెండవది పూజ గడప చేయడం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసిందే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తూ ఉన్నారు. మరి అలాంటి గుమ్మంపై రేపు సంకటహర చతుర్థి రోజు ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద అంటే చాలు, ఆర్తులను అక్కున చేర్చుకొని నిండు ధైర్యాన్ని ఇస్తాడు విఘ్నాధిపతి. ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరిగేందుకు ఎల్లవేళలా తోడుంటానని అభయమిస్తాడు వినాయకుడు. అందుకే ఏ పనైనా సరే వినాయకుడి పూజతోటే ప్రారంభిస్తారు. బుద్ధి బలంతో పనిచేస్తే విజయం సాధ్యమని చెప్పడానికి వినాయకుని జీవితమే ఉదాహరణ. ఆయన రూపమే భక్తకోటికి పెద్ద పాఠం. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. గణపతికి ప్రియమైన చతురవృత్తితో తర్పణం చేయటం వలన ఆయుష్, బుద్ధి, యశస్సు, ఐశ్వర్యము, ఫలము, బుద్ధి, ముక్తి, యుక్తి చేకూరుతాయని నమ్మకం. గణేశుడి దేహం విలక్షణం. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమేనా అని ఆయన రూపం బోధిస్తుంది. పార్వతీపుత్రుడైన గణపతికి ముందుగా గజాననుడు అని పేరు పెట్టారు. తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపతి స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాళ్ళు ఆరగించేవాడు. వినాయకుడి మహిమలను ముల్లోకాలకు విస్తరించి సర్వజనుల కీర్తింపబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడే వినాయకుడిని పూజించేవాడంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనస్సులో తలచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తారని దేవతలు నమ్మేవారు. ఈ గొప్పతనం వలనే గణపతిని సిద్ధి వినాయకుడు అని పిలిచారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలా పూజ చేయాలో చూద్దాం. సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రత ఆచరణ రోజున ప్రాప్తకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్కను తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఆ క్లాత్లో వేసిన తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు రెండు ఒక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరిక మరొక్కసారి తలుచుకొని మూట కట్టాలి. సంకట నాశన గణపతి స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతకథను చదువుకోవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఎవరి శక్తిని బట్టి వారు గరికె పూజను కానీ గణపతి హోమమును కానీ చేసుకొనవచ్చును. సూర్య అస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చేయాలి. నియమం పూర్తి అయిపోయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఇలా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారిని వినాయకుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు అని పండితులు చెప్తున్నారు. ఇక ఈరోజు మీరు సంకటహర చతుర్థి చేసినా చేయకపోయినా గుమ్మంపై ఈ నీటిని చల్లండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో వినాయకుడు మీ జీవితాన్ని మారుస్తాడు. మరి గుమ్మంపై ఏం చల్లాలి అంటే రేపు సంకటహర చతుర్థి రోజు వినాయకుడికి విశేషంగా పూజలు చేసిన తర్వాత ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని అందులో రెండు చుక్కల పాలు పోయండి. చిటికెడు పసుపు వేసి అందులో చిన్న గ్లాస్ నీళ్లు పోయండి. ఇప్పుడు ఆ నీటిలో కరిగి వేసి గరికెతో ఆ నీటిని బాగా కలపండి. గరికెతో నీటిని కలిపేటప్పుడు ఓం గం గణపతే నమః అని మూడు సార్లు అంటూ ఆ గరికెను మూడు సార్లు క్లాత్లో తిప్పాలి. వినాయకుడికి తలుచుకొని ఆ మీకున్న సమస్య, మీ కుటుంబంలో సమస్యలు చెప్పుకొని ఆ నీటిని ప్రధాన గుమ్మంపై చల్లాలి. ఇలా చల్లిన తర్వాత మిగిలిన నీటిని మీ ఇంట్లో ఉన్న అన్ని గుమ్మాలపై, వస్తువులపై చల్లాలి. మంచంపై చల్లకండి, బీరువాపై చల్లండి, కిటికీలపై చల్లి కూడా గోడలపై చల్లాలి, గరికతోనే చల్లాలి. ఇలా ఇల్లంతా కూడా నీటిని చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇంటిలో పెంచుకునే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టు మొదట్లో పోసేయచ్చు. ఇలా సంకటహార చతుర్థి రోజు గుమ్మం పైన నీటి చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీకున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వినాయకుడు కలిగిన జీవితం మారిపోతుంది. మీరు కుబేరుడుగా మారిపోతారు. పాలకు పసుపుకు పరిహార శాస్త్రంలో చాలా శక్తి ఉంది. వీటికి ఉన్న పవిత్రత గురించి వేరేగా చెప్పనవసరం లేదు. పాలు పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే వినాయకుడికి కూడా ఈ వస్తువులు అంటే చాలా ఇష్టం. వీటిని నీటిని కలిపి గుమ్మం పైన చల్లితే మీ ఇంటికి ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. అందులోనూ మీరు ఈ నీటిని గరికతో చల్లుతున్నారు కాబట్టి మీకున్న వాస్తు దోషాలు, నరదిష్టి వంటివి కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజు గుమ్మంపై వీటిని చల్లి మీ జీవితాన్ని మార్చుకొని కుబేరులుగా మారిపోండి. సంకటహర చతుర్థిని ఖచ్చితంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తున్నారు. అసలు ఈ సంకటహర చతుర్థి వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో మురుగంటి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా బర్సెత్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో ఆ విమానంపై దృష్టి సారించాడు. అతడు దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే బర్సేన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసినవాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగులకు ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు శిరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఇంద్రుడిని చూసి ఎంతో సంతోషాన్ని లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. రాజు ఇంద్రుడితో, మా రాజ్యంలో విమానం ఎందుకు ఆపినారో కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో వ్యక్తి దృష్టి సోకి విమాన మార్గం మధ్యలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్య ఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యం అంతా కూడా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్ములైన ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకెళ్తున్నారని అని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత కొంత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల తెలియకుండానే ఆమెకు సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పారు. అంతేదాకా ఎవరైనా తన జీవితకాలంలో ఒకసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ సనంద లోకానికి కానీ చేరుకుంటారు. వారును మరణించిన వెంటనే మేము వచ్చి వారిని గణేష లోకానికి తీసుకెళ్తున్నాము. అప్పుడు సైనికులు గణేశుడు దూతను ఎంతో బతిమిలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో అన్నారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష దూత అంగీకరించలేదు. ఆమె దేహంపై ఉండే వీచిన గాలి ఆమె విమానంపై ఆగిన చోట చోట విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివల్ల ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత ఆధ్యాత్మికతలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన జరుపుతున్నది. వినాయకుడు భక్తులందరి దృష్టిలోనూ వ్రతం చేయటం వల్ల చాలా పుణ్యం పొందుతారని, ఈ వ్రతం మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా సునంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుడి ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని గణేశ పురాణంలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరూ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. దేవుళ్ళందరిలోనూ లంబోదరుడే మొట్టమొదటి పూజలు అందుకుంటాడు.
సంకటహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వలన వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతూ ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.